దేవుని వాక్యం. It helps us to abhor sin. పాపమునంటే అసహ్యం ఎప్పుడు పుడుతుందంటే దేవుని వాక్యమును ప్రేమించినప్పుడు. నీ ఉపదేశం వలన వివేకము, తప్పు మార్గములన్నీ అసహ్యములాయన్. ఎందుకు మనం పాపమును ప్రేమిస్తాం? దేవుని వాక్యాన్ని ప్రేమించం కాబట్టి. దేవుని వాక్యాన్ని ఎక్కువ ప్రేమిస్తే ఆటోమేటిక్గా మిగిలినవన్నీ కూడా అసహించుకుంటాం. సి, మన మనసు దేని మీద ఉంటుందో దానిని మనం చేస్తాం. మన మనసు దేని మీద ఉంటుంది ఎక్కువ? దేని మీద ఉంటుంది మన మనసు ఎక్కువ? మనకు నచ్చినవి ఏంటో వాటి మీద ఉంటుంది. ఏంటి మనకు నచ్చినవి? దేవుని వాక్యం తప్ప ఏంటి అమ్మా? సెల్ ఫోనేనా ఫస్ట్? అందరు ఎక్కడికి పోయినా నాకు సెల్ ఫోనే చెప్తారు. సరే, సెల్ ఫోనే ఫస్ట్ థింగ్ కదా.